నెలకంట 50 కోట్లు పవన్ కళ్యాణ్కి ఇస్తుందంట. నేనేం చేసుకున్నా నువ్వు ప్రశ్నించుకో అన్నారంట.
ఉగ్రసం ఆయన మాటలు విని మాకు తట్టుకోలేక వెళ్ళి డిఎస్పీ గారికి నిన్న కంప్లైంట్ ఇచ్చామండి. నిన్న
పిల్లలు ఇంట్లో పిల్లల్ని పిల్లల్ని గట్టా అంటే ఎవడు ఊరుకుంటాడో?
pawankalyan గారు అంటే నీతి నిజాయితీకి మారిపోయారు. అలాంటి వ్యక్తి మీద ఇలాగ ఆధారాలు లేని ఆరోపణలు చేయడం జన సైనికులందరికీ బాధ కలిగించింది.
మా నాయకుడు ఇంకా మమ్మల్ని కంట్రోల్లో పెడుతున్నాడు కాబట్టి మేము సిద్ధంగా ఉంటున్నాం. అదే కానీ మా నాయకుడు కానీ కొన్ని చేస్తే మాత్రం.
ఇలా మీ అందరినీ ఇష్టం వచ్చినట్టు నువ్వు విమర్శించేసి ఇవాళ నాకు ఏమీ సంబంధం లేదని పత్తిలో ఇంట్లో కూర్చుంటే అయిపోద్ది అనుకుంటున్నావా? అదే విధంగా మా నాయకుడిని మీరు ఏమన్నా అన్నా, మా జన సైనికులు మీరు ఏమన్నా అన్నా, మీ ఇంటికి వచ్చి మేము గుడ్డలు కూడా తీస్తా అంటామని చెప్పి మరీ మరీ మనం చేస్తున్నాం.
నేను చాలా చోట్ల అయితే కంప్లైంట్ ఇచ్చారు. అందులో మీరు కూడా కొవ్వూరికి సంబంధించి అయితే కంప్లైంట్ ఇచ్చారు ఆయన మీద డిఎస్పీ ఆఫీస్లో. సో ఆయన వ్యాఖ్యలు ఎలా తీసుకున్నారు? సీరియస్గా తీసుకున్నట్టున్నారు మీరు, చెప్పండి అన్న దాని మీద మీ అభిప్రాయం.
ఫిబ్రవరి 24వ తారీఖున అసెంబ్లీ ప్రాంగణంలో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మా ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి గారు దగ్గర 50 కోట్లు తీసుకుంటున్నారంట పవన్ కళ్యాణ్ గారు. అలాగే మా జన సైనికుల్ని పట్టుకుని జన సైకోలు అంటావా? అలా చాలా మందికి కోపం వచ్చింది. బట్ చాలా మంది బయటికి రాలేకపోయారు, అక్కడక్కడక్కడక్కడ బయటకు వచ్చారు. పార్టీకి కష్టపడుతున్నాం కాబట్టి నా నరాలు తెగిపోయి ఉగ్రసం ఆయన మాటలు విని మాకు తట్టుకోలేక వెళ్ళి డిఎస్పీ గారికి నిన్న కంప్లైంట్ ఇచ్చామండి. నిన్న
అలాగే పోసాని కృష్ణమురళి గారు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. నెక్స్ట్ ఈయన అరెస్ట్ చేయాలని చెప్పేసి చాలా చోట్ల విమర్శలు వ్యక్తిగతంగా కూడా ఆయన మీద మాట్లాడటం జరుగుతుంది. సో ఎలా చూడొచ్చు ఎలా వన్ బై వన్ అరెస్టుల పట్ల?
దువ్వాడ శ్రీనివాస్, నువ్వు ఒక టిక్ టాక్ స్టార్వి. ఇప్పుడు ఎవరు ఇప్పుడు మీ దగ్గర ఉంటుంది కదా, ఆవిడ పేరేంటి? తందూరియా మాధురియా? మీ భార్య గారే చెప్పారు స్వయాన మీ భార్య గారు, టెక్కలి నుంచి వచ్చి ఒక బనేలు ఒక లుంగితో వచ్చినోడివి, నీ దగ్గర ఆస్తి కూడా లేదంట. మేడం గారే చెప్పారు, వాణి మేడం గారు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మా నాయకుని విమర్శించే ముందు మీ తప్పులు సరి చేసుకోండి. తిరుపతి దగ్గర కూడా నువ్వు రీల్స్ చేస్తున్నావు, అంత స్థాయికి దిగజారిపోయావు నువ్వు. అమ్మా ఏం పేరు ఆవిడ పేరు? తందూరియా మాధుర్యా? అమ్మ కొంచెం చెప్పండి అమ్మా, అతనికి ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నాడు ఆయన, ఇలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పండి అమ్మా. ఇంకోసారి మా జన సైనికులు జనసేన నాయకుల దగ్గరికి వస్తే ఒళ్ళు పగిలిపోద్ది, చింతపుండు పులుసు కారుద్ది. ఇదే హెచ్చరిస్తున్నా నీకు లాస్ట్ సారి. మొన్న పోసాని లోనకెళ్ళాడు, నెక్స్ట్ లిస్ట్లో నీ పేరే ఉంది, ఖబర్దార్.
kanna janasena YouTube ఛానల్కి నమస్కారాలండి.
చెప్పండి, నిన్న కంప్లైంట్ ఇచ్చారు కదా దువ్వాడ శ్రీనివాస్ మీద, సో కారణాలు ఏంటంటారు?
దువ్వాడ శ్రీనివాసరావు గారు ఆయన మా రాష్ట్ర అధ్యక్షుడు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం pawankalyan గారి మీద చాలా నిరాధార ఆరోపణలు చేస్తున్నారండి. మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు మన pawankalyan గారికి ప్రతి నెల 50 కోట్లు ఇస్తున్నారని, ఆయన అమ్ముడుపోయారని, ప్రశ్నిస్తలేదని చెప్పి అంటున్నారండి. ఆయన ప్రశ్నించకుండానే ఆయన ఇప్పుడు ఎలా గ్రామీణ శాఖకు సంబంధించిన మినిస్టర్గా చేస్తున్నారు. ఆయన ఎలా డోలీలు మూతలు లేకుండా అడవి ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేసి ఎలా మొన్న కూడా చూసాం మనం మన ఒక న్యూస్ ఛానల్లో దగ్గర దగ్గరగా 75 సంవత్సరాల బట్టి ఏ అడవి ప్రాంతాల్లో అయితే అంబులెన్స్లు వెళ్ళకుండా ఉన్నాయో అలాంటి అడవి ప్రాంతాల్లోకి ఎలా 9 నెలల వ్యవధిలో ఎలా ఒక అంబులెన్స్ వెళ్ళి ఎలా అక్కడ ఒక అసలు మామూలుగా గర్భిణీ స్త్రీలు కానీ ఎవరికన్నా ఏమన్నా ఆపదలు ఉన్నా కానీ అలాంటి వారికి ఎలా ఎంత ఉపయోగపడుతున్నారు, ఎలా మన pawankalyan గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ఇదిగా ఉన్నాయనేది ఆయన కనపడతలేదు దువ్వాడ శ్రీనివాసరావు గారికి. ఆయన ఎప్పుడూ కూడా pawankalyan గారిని ఏదో అనేసేమో మాట్లాడేసాం అనుకుంటున్నారు. కానీ మొన్న 2024లో అసెంబ్లీ ఎలక్షన్లో 175 175 అన్నాడు వాళ్ళ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ ఏమైందంటే రాష్ట్ర ప్రజలు 175 అంటే మొత్తానికి 11 సీట్లకి తెచ్చారు. ఈసారి వీళ్ళు ఎలాగే వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ఆ వ్యాఖ్యలకి జనాలు ఇంకా భారీగా రియాక్ట్ అయ్యి ఆ 11ని ఒకటి చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు. దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా వ్యాఖ్యలు చేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇదే దువ్వాడ శ్రీనివాసరావుకి ఇంకో హెచ్చరిక ఏంటంటే, నువ్వు టిక్ టాక్ చేసుకునే వీడియోలు తప్ప, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పోస్ట్ చేసుకోవడం తప్ప, నీ లవర్స్తో అక్కడిక్కడ వెళ్ళి నువ్వు చేసుకుని పనులు తప్ప నీకు ఇంకెందుకు దేనికి పని చేయు. నీకు ఏంటంటే నీకు ఎమ్మెల్సీగా ఉన్న అర్హత నువ్వు ముందు తెలుసుకో. ఎమ్మెల్సీ అంటే ఏంటంటే పెద్దల సభలో నీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఏదైనా బిల్లు వెళ్తే అక్కడ నువ్వు అందరికి మీరు చర్చించి ఆ బిల్లుని మీరు ఓకే చేయాలి. అది ఎమ్మెల్సీకి ఉన్న అధికారం, పవర్స్. అంతే తప్ప నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు 50 కోట్లు తీసుకున్నాడు, జన సైనికులు సైకోలు అంటున్నారు. ఏమనుకున్నారు జన సైనికులు అంటే? 10 సంవత్సరాలు మేము అధికారంలో లేకపోయినా ఎప్పుడు ఎవరికి రూపాయి అమ్ముడికి పోకుండా, ఎప్పుడు ఎవరిని మేము ఆశించకుండా 10 సంవత్సరాలు బట్టి మేము పార్టీని అధికారంలో తీసుకురావాలని చెప్పి ఒక ఎమ్మెల్యే సీట్ లేకపోయినా మా నాయకుడు అంటే మేము నీళ్ళ తిరిగి ఆయన్ని మేము ఆయన్ని ఎల్ల ఎల్ల క్షేమంగా చూసుకున్నాం. అదే విధంగా మా నాయకుడిని మీరు ఏమన్నా అన్నా, మా జన సైనికులు మీరు ఏమన్నా అన్నా మీ ఇంటికి వచ్చి మేము గుట్టలు కూడా తీస్తా అంటామని చెప్పి మరీ మరీ మనం చేస్తున్నాం. ఇది కొవ్వూరు నియోజకవర్గం నుంచి మేము మరీ మరీ మీకు హెచ్చరిస్తున్నాం అని చెప్పి చెప్తున్నాను.
ఓకే అన్న, ఇంకా ఎవరెవరు ఉన్నారో ఇలా pawankalyan గారు విమర్శ చేసిన లిస్ట్ లో అరెస్ట్ అవడానికి రెడీగా?
pawankalyan గారు సంబంధించిన లిస్టులో చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ మన మాధురి గారు ఒకళ్ళు కొద్దిగా ఈవిడ కొద్దిగా భయం ఎక్కువగా పేడాష్టంగా ఉండి ఈవిడ బాగా ఈవిడ కొద్దిగా అది మన శ్యామల గారు సినీ ఏదో ఉంది, ఆవిడ సినిమాలో ఏదో చేస్తూ ఉంటది చిన్న చిన్న క్యారెక్టర్లో.
శ్యామల గారు కొద్దిగా ఆవిడ కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే మా నాయకుడు ఎవరి దగ్గర ఎప్పుడు ఏం ఆశించకుండా, ఎవరిని ఏమీ కూడా అడగకుండా ఎలా అధికారంలో వచ్చారంటే ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన మీద ఉన్న మాకు అభిమానం అలాంటిది. అర్థమైందా? ఎవరన్నా మీరు ఏమైనా ఎగస్ట్రాలు చేసినా ఎలా మీకు అర్థమవుతుంది ఎలా పోసాని కృష్ణమురళి పరిస్థితి ఏంటనేది. ఆడేంటంటే మొన్న ఈ 2024 ఎలక్షన్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదో జాయిగా జారుకుందాం అని అన్న ఫీల్ అయ్యాడు. నేను రాజకీయాలను తప్పుకుంటున్నాను, నేను ఏంటంటే నాకు రాజకీయ సంబంధం లేని నువ్వు మాట్లాడిన మాటలు ఎక్కడ పోతాయి? pawankalyan గారి భార్యని, pawankalyan గారి పిల్లల్ని, చంద్రబాబు నాయుడు గారి భార్యని, లోకేష్ గారి భార్యని, ఇలా మీ అందరినీ ఇష్టం వచ్చినట్టు నువ్వు విమర్శించేసి ఇలా నాకు ఏమీ సంబంధం లేదని పత్తిత్తులో ఇంట్లో కూర్చుంటే అయిపోద్ది అనుకున్నావా? అంటే నువ్వు నన్ను పత్తిత్తు అంటే ఇప్పుడు ఎన్నాళ్ళు మాట్లాడిన దానికి నువ్వు సమాధానం చెప్పవా? ఏదన్నా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేస్తే రేపు పొద్దున్న ప్రజలు మనల్ని చూస్తారు. లేదనుకోండి అదే ప్రజలు మనల్ని తన్ని తరిమేస్తారు. ఇప్పుడు జరిగిన ఎగ్జాంపుల్ ఇదే. నువ్వు ఇది కొద్దిగా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చూసుకుంటే మంచిది.
అందరికీ నమస్తే. నా పేరు రాంబాబు సింగ్, మాది కొవ్వూరు కాన్స్టిట్యున్సీ. ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి కళ్యాణ్ గారిపై లాస్ట్ టైం అసెంబ్లీ సమావేశంలో ఏదైతే ఉందో అనంతరం అసెంబ్లీ బయట మాట్లాడినటువంటి మాటలపైన మేము తీవ్రంగా ఖండించి మా కొవ్వూరు సంబంధించినటువంటి డిఎస్పీ గారికి కంప్లైంట్ అవ్వడం జరిగింది. దువ్వాడ శ్రీనివాస్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎలాంటివి కూడా నిజం కాదని చెప్పి ఆ ఆరోపణలు ఏమైనా ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించాలని చెప్పేసి మేము ఇచ్చాం. అదేవిధంగా janasena party కోసం, దేశం కోసం, రాష్ట్రం కోసం నిరంతరం ఎలాంటి ఆశ లేకుండా నిస్సహాయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సాయం చేసే జన సైనికుల్ని జన సైకోలు అని చెప్పేసి అని అన్నదాని వల్ల కూడా మేము కొంచెం మాకు ఆవేదన చెంది మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏ విధమైన వ్యక్తో మీ అందరికీ తెలుసు. కట్టుకున్న భార్యని, సొంత కన్న కూతుర్ని కూడా వదిలేసి అక్రమ సంబంధాలు పెట్టుకుని రీల్స్ ఇన్స్టాగ్రామ్ లో వాటిల్లో రీల్స్ చేసుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి pawankalyan గారిని మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదం. దువ్వాడ శ్రీనివాస్, నీకు మరీ మరీ చెప్తున్నా, నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నువ్వు ఖచ్చితంగా మాటలు వెనక్కి తీసుకో. లేదంటే కనుక నీ స్నేహితుడు ఎవడైతే ఉన్నాడో నోరు జారాడో మొన్నటి వరకు కూడా నీ పోసాని మెంటల్ కృష్ణ ఏ విధంగా అయితే లోపల ఉన్నాడో నువ్వు కూడా లోపలికి వెళ్తూ నీకు కూడా చీకటి రోజుల దగ్గరికి వచ్చని చెప్పి తెలియజేసుకున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇందా ప్రెస్ మీట్ లో మాట్లాడారు, దత్తపుత్రుడు pawankalyan అని చెప్పేసి మళ్ళీ అదే విమర్శలు చేయడం కారణం ఏంటి? ఆయన డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నాడు కదా, ఈయన అసెంబ్లీకి కూడా రాకుండా ప్రెస్ మీట్ పెట్టడానికి ఎందుకు అసలు సంకేతం ఏంటంటారు?
ప్రతిపక్షానికి, ప్రధాన ప్రతిపక్షానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమున్నాయో తెలుసుకునేటువంటి దౌర్భాగ్య స్థితిలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు సైకో కాబట్టి అలాగే మాట్లాడతాడు. కుక్కతోక వంకర ఎప్పుడు కూడా ఆ వంకర అనేది మనం ఎవరం కూడా తీర్చలేం. మొన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా 2024 ఎలక్షన్ లో తీర్పు ఇచ్చినప్పటికీ కూడా కుక్క తోక అనేది ఆ విధంగానే వంకరగా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ఏ మాటలు కూడా మన పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. pawankalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర అభివృద్ధి పైన మాత్రమే దృష్టి పెట్టారు కాబట్టి ఇలాంటి ఇలాంటి వాళ్ళ మాటలు కూడా ఏ విధంగా కూడా పట్టించుకున్నటువంటి అవసరం లేదని మేము భావిస్తాం.
అలాగే పార్టీ ఆవిర్భావ దినోత్సవం వస్తుంది, మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత. సో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఇక్కడ నుంచి ఎంతమంది వెళ్ళే అవకాశాలు ఉన్నాయి మీ నియోజకవర్గం నుంచి?
మనకు వచ్చేసి పార్టీ 2014 మార్చి 14 ఆవిర్భావ దినోత్సవం పార్టీని ఆవిర్భవించడం జరిగింది కళ్యాణ్ గారు హైదరాబాద్ లో. తెలంగాణలో పురుడు పోసుకుని ఆంధ్ర రాష్ట్రంలో అవతరించినటువంటి janasena party ఈ రోజున ఏ విధంగా ఉందో మీ అందరికి కూడా తెలిసింది. ఒక్కడిగా వచ్చాడు ఈడే ఓడిపోయాడు అనే దాని నుంచి ఈ ఒక్కడి వల్లే మొత్తం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అనే స్థాయి వరకు తీసుకొచ్చిన నాయకుడు pawankalyan గారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా వివిధ మన లాస్ట్ గా చూసుకున్నట్టయితే మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ వివిధ ప్రాంతాల ఎన్నికల్లో కానీ pawankalyan గారి చరిష్మా ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. అదే సొంత రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ లో, అదేవిధంగా సొంత నియోజకవర్గమైనటువంటి పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈ మీటింగ్ కి లాస్ట్ టైం కూడా ఎవరో చాలా మంది కూడా చెప్తున్నారు, అది ఆంధ్ర రాష్ట్ర కుంభమేళ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
kanna janasena యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారాలు.
అన్న, ఏంటి నిన్న డిఎస్పీ గారికి లెటర్ ఇచ్చినట్టున్నారు కదా మీరు దువ్వాడ శ్రీనివాస్ గారి మీద, ఏంటి కారణం?
దువ్వాడ శ్రీనివాసు pawankalyan గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేశారు, నిరాధారమైన వ్యాఖ్యలు చేశారు. pawankalyan గారు నెలకి 50 కోట్లు చంద్రబాబు గారి దగ్గర తీసుకుంటున్నారని, అలాగే జనసేన సైనికులందరినీ సైకోలని విమర్శించడం జరిగింది. దాని గురించి నిన్న డిఎస్పీ గారికి, సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
చాలా చోట్ల కంప్లైంట్ ఇచ్చారు కదా, సో కారణం ఏంటి?
అవును,
మా కళ్యాణ్ గారు తిట్టినందుకేనా, ఇంకేమన్నా పర్సనల్ గా విమర్శ చేసినందుకా?
కళ్యాణ్ గారిని తిట్టినందుకు మా pawankalyan గారు అంటే నీతి నిజాయితీకి మారిపోయారు. అలాంటి వ్యక్తి మీద ఇలాగ ఆధారాలు లేని ఆరోపణలు చేయడం జన సైనికులందరికీ బాధ కలిగించింది. దానివల్ల అన్ని స్టేషన్లోనూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దువ్వాడ శ్రీనివాసు రీల్స్ చేసుకోక నీకు ఎందుకు వచ్చింది తిప్పలు ఇయ్యి. ఇప్పుడు ఆల్రెడీ ఒక మనిషి లోపల కూర్చొని బాధపడుతున్నాడు, నెక్స్ట్ నువ్వే, అది గుర్తుంచుకో. ఈ మార్చి 14 తర్వాత ఆవిర్భావ దినోత్సవం అయిపోయాక మీ అందరికీ చీకటి రోజులు వస్తాయి, అది గుర్తుపెట్టుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ దత్తపుత్రుడు అని చెప్పేసి ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగిందని ఎలా చూడొచ్చు ఆయన వ్యాఖ్యలు?
జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడని అనడం ఆయనకి అదొక పరిభాషగా మేము పరిగణిస్తున్నాం. అది ఎవరో స్క్రిప్ట్ రాసిస్తారో తీసుకొచ్చి ఆయన చదువుతూ ఉంటాడు.
ఓకే అన్న, thank you.
అదే మా నాయకుడి మీద నెలకి 50 కోట్లు తీసుకుంటున్నాడని వ్యాఖ్యలు చేశాడు. దువ్వాడ కబడ్దార్, నీ దమ్ముంటే నువ్వు నిజంగా దువ్వాడలో పుట్టినోడు అయితే మా నాయకుడి మీద అన్నావు కదా, ఆ మాటలు నిజంగా నిరూపించు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అన్నాడు. 4వ పెళ్లి మీ జగన్మోహన్ రెడ్డి అని మన నాయకుడు కూడా చెప్పాడు. ఇప్పుడు కూడా ఇంతకుముందు ప్రెస్ మీట్ లో దత్తపుత్రుడు అంటున్నాడంట. ఎవరికి దత్తపుత్రుడు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దత్తపుత్రుడు, ఈ జన సైనికులు దత్తపుత్రుడు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు దత్తపుత్రుడు అని గట్ట వ్యాఖ్యలు చేస్తే మాత్రం మా నాయకుడు ఇంకా మమ్మల్ని కంట్రోల్లో పెడుతున్నాడు కాబట్టి మేము ఇలాగా నిశ్శబ్దంగా ఉంటున్నాం. అదే కానీ మా నాయకుడు కానీ కొన్ని చేస్తే మాత్రం నీ 11 సీట్లు ఇప్పుడు వచ్చి మళ్ళీ సారి ఈ ఒక్క సీటుకు కూడా పరిమితం అవ్వకూడదు చూడు, అది చూడు జగన్మోహన్ రెడ్డి కబడ్దార్. ఎవరైనా కానీ రాజకీయంగా ఎదుర్కోండి, అంతేగాని ఇంట్లో వాళ్ళని కట్ట. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నాడు కదా, ఫ్యామిలీని బయటికి తీసుకొచ్చారు పోసాని మీద కృష్ణమురళి. ఇప్పుడు మామూలు మీ జగన్మోహన్ రెడ్డిని అడుగు, అంతేగాని నన్ను ఉత్తిన కేసులు పెట్టారని గట్ట అంటావేంటి? పిల్లలు ఇంట్లో పిల్లల్ని పిల్లల్ని గట్ట అంటే ఎవడు ఊరుకుంటాడో? ఇప్పుడు నీకు తీరుతుంది. దువ్వాడ కూడా ఇప్పుడే మామూలుగా వచ్చాడు కదా, నీ తర్వాత నెక్స్ట్ వేసేసి దువ్వాడనే. దువ్వాడ నక్షత్రం చూడు, కబడ్దార్. దమ్ముంటే నువ్వు నిరూపించు నువ్వు అన్న మాటలకే, లేదనుకో క్షమాపణ కోరుకో. మా నాయకుడి దగ్గర క్షమించు అంటే వెంటనే వదిలేసే తత్వం ఉన్నవాడు మా నాయకుడు.
అలాగే ఇంకెవరెవరు ఉన్నారు ఆ లిస్ట్ లో? పవన్ కళ్యాణ్ గారు విమర్శించిన చాలా మంది ఉన్నారు కదా. సో వన్ బై వన్ అరెస్ట్ అవుతున్నారు. నెక్స్ట్ ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు ఆ లిస్ట్ లో?
ఉన్నారు సార్, మొత్తం ఇలా బ్యాచ్ అంతా ఉన్నారు. అంబటి రాంబాబు, కొడాలి నాని, వల్లభనేని వంశీని మొన్నే వేస్తారు లోన, ఇంక మళ్ళీ ఇప్పుడు అప్పుడే వస్తాడో రాడో తెలియదు.
బోరుగడ్డ అనిల్ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి అవకాశాలు లేవని చెప్పి అన్నారు కదా.
లేదు సార్, ఎందుకంటే మరి ఇంటిలో పిల్లల్ని పెళ్ళాలని తిట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎవరైనా మామూలు రాజకీయంగా ఎదుర్కోవాలి, అంతేగాని ఇంట్లో భార్యల్ని పెళ్ళాన్ని మరి అంత దారుణంగా మాట్లాడి నీ ఇంటికి వస్తా అని గట్ట అంటే అధికారం ఉంది కదా అని చెప్పి ఎర్రబీగితే అధికారం ఒక్కరోజు చూసావా, లేకపోయేటప్పటికి జగన్మోహన్ రెడ్డి నువ్వెవడో సంబంధం లేదు అనే స్థాయికి దిగజారిపోయావు. ఎవరైనా కానీ అధికారం ఉంది కదా అని మదమెత్తి మాట్లాడితే మాత్రం మా నాయకుడు పాతాళాన్ని తొక్కేస్తాడు. అది ఆల్రెడీ తొక్కి చూపించాడు. ఈ 11 సీట్లతో కూడా మీరు మామూలుగా చాలా జాగ్రత్త, మీరు రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడండి, అంతేగాని మీరు దత్తపుత్రుడు అండి. నీవు ఈ 9 నెలల వ్యవధిలో నేను మామూలుగా జనాల్లోకి వస్తానని చెప్పావు కదా, రా జనాల్లో వచ్చి నువ్వు మామూలు నిరూపించుకో. మన ఎమ్మెల్సీలో మామూలుగా పోటీ చేసి నగ్గి మీరు 9 నెలల పాలన బాగాలేదు కాబట్టి నేను నగ్గాను, నేను జనాల్లో ఉన్నాను అని చెప్పి చూపించుకో. అంతేగాని నువ్వు ఇంట్లో ఉండి దత్తపుత్రుడు అయ్యే ప్లేస్మెంట్లు పెడతాం అనేది కరెక్ట్ కాదు. నువ్వు ఆరోపణలో వెనక్కి తీసుకుంటావా తీసుకో, లేదనుకో ఈ 11 సీట్లలోంచి మళ్ళీ ఒక సీట్లోకి వచ్చేస్తావు. జై Janasena.
Thank you bro.
మా జన సైనికులకి మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే మాత్రం కబడ్దార్, ఎవడైనా సరే ఏక్ నిరంజన్.
Thank you.